రాజమహేంద్రవరం ఎస్ఎం కుంగ్ ఫు ఇంటర్నేషనల్ స్కూల్ ఆఫ్ సెల్ఫ్ డిఫెన్స్ మరియు కుంగ్ ఫు మాస్టర్స్ టీమ్ ఆధ్వర్యంలో జరిగిన నేషనల్ లెవెల్ కుంగ్ ఫు అండ్ కరాటే ఓపెన్ ఛాంపియన్షిప్లో మండపేట కుంగ్ ఫు గ్రాండ్ మాస్టర్ పిట్టా రాజుబాబు విద్యార్థులు ప్రతిభ చాటారు. ఈ సందర్భంగా ఆయన సోమవారం మండపేటలో స్థానిక మీడియా వివరాలు వెల్లడించారు. బ్లాక్ బెల్ట్ విభాగంలో కోళ్ల వెంకట తరుణ్ మొదటి స్థానంలోనూ, అలాగే ఓవర్ ఆల్ ఛాంపియన్షిప్లో రెండవ స్థానంలోనూ నిలిచారన్నారు. బ్రౌన్ బెల్ట్ విభాగంలో మేకా దిలీప్ రెండవ స్థానంలో నిలవగా, పర్పుల్ బెల్ట్ విభాగంలో పితాని హనిత్ మొదటి స్థానంలో నిలిచాడన్నారు. బ్లూ బెల్ట్ స్పారింగ్ విభాగంలో ఆర్ఎస్కే భూపతి రెండవ స్థానంలో నిలవగా, ఆరెంజ్ బెల్ట్ స్పారింగ్ విభాగంలో కొత్త సంజయ్ మొదటి స్థానంలో నిలిచాడు. అదేవిధంగా ఆరెంజ్ బెల్ట్ కాటా విభాగంలో ముక్కు డుండి మొదటి స్థానంలో నిలిచాడు. ఎల్లో బెల్ట్ కాటా విభాగంలో గడి చర్విక్ మొదటి స్థానంలోనూ, గవర సిద్ధు రెండవ స్థానంలోనూ నిలిచారు. వీరితో పాటు వివిధ విభాగాల్లో మోరే గణేష్, తాటికొండ పార్థు, ఆర్ జైవీర్, కె సాయి, ఓ ఈశ్వర్, ఎల్ సిద్ధులు మొదటి స్థానాల్లోనూ, బి సాత్విక్ రెండవ స్థానంలోనూ నిలిచినట్లు గ్రాండ్ మాస్టర్ పిట్టా రాజుబాబు మీడియాకు తెలిపారు.
Audio Jungle.